పద్దెనిమిది ఏళ్ళు దాటిపోయినా సరే అమ్మాయి నీతో సంసారం చేసేసి పెళ్లి చేసుకోకుండా కొన్నాళ్ళకి బయటికి వెళ్ళి ఇదిగో వీడు నేను కలిసి ఉన్నా, వీడు అప్పటి నుంచి రేప్ చేస్తూనే ఉన్నాడు అని కూడా నీ మీద కేసు పెట్టేయచ్చు.
ఓకే.
అంటే ఈ కన్సెంట్, అమ్మాయి ఇష్టపూర్వకంగానే నీతో కలిసి ఉంది అని చెప్పడానికి నీ దగ్గర బలమైన సాక్ష్యం లేకపోతే నీ మీద కేసు పెట్టేస్తారు.
ఓకే. ఉమ్.
సో ఇక్కడ రెండు రకాలు ఉంటాయి. ఒకటి పోలీస్ కేసు, అది కోర్టులో నిలబడేది. ఎఫ్ఐఆర్ చేయడానికి మీ మధ్య ఉన్న సంబంధం ఏదో నాలుగైదు ఫోటోలు, కాల్ రికార్డ్స్ ఇవి పెట్టుకొని ఆ అమ్మాయి చేపించవచ్చు నీ మీద ఎఫ్ఐఆర్. అప్పటికి నీ మీద త్రీ సెవెంటీ సిక్స్ కేసు పెట్టేసి నువ్వు రేపిస్ట్గానే చూపిస్తారు ప్రపంచంలో. కానీ లేదు సార్, ఆ అమ్మాయి అంతటికి ఆ అమ్మాయి వచ్చింది సార్, నన్ను ఎత్తుకుంటూ వచ్చింది సార్, ఆ అమ్మాయి చేసింది సార్, అది చేసింది సార్ అని నువ్వు ఎంత చెప్పినా పోలీసులు అంటారు. కానీ కోర్టులో ఇవన్నీ ఖచ్చితంగా నిరూపించబడాలి. ఆ అమ్మాయితో నువ్వు కలిసి ఉన్నా, ఇష్టపూర్వకంగా ఉన్నా, బలవంతంగా ఆ అమ్మాయి నువ్వు ఇలా అనుభవించావు అనే విషయం కోర్టులో ప్రూవ్ చేయకపోతే కేసు ఓడిపోద్ది. ఇలాగే తొంభై తొమ్మిది శాతం కేసులు పోతున్నాయి. కాకపోతే ఇక్కడ జరిగేది ఏంటంటే పోలీసులు కేసులు పెట్టేసి మిమ్మల్ని వేధించడం, కొంతమంది డబ్బులు గుంజడం, కొంతమంది మీడియా దీంతో నిన్ను ఒక రేపిస్ట్గా చిత్రీకరించడం, ఇవన్నీ జరిగిపోతున్నాయి. కోర్టులో నిలబడింది స్టేషన్లో నిలబడుతుంది. స్టేషన్లో నిలబడిన కేసు కోర్టులో నిలబడట్లేదు. కారణం ఏంటంటే ఇక్కడ ఏ ఎవిడెన్స్ లేకుండా కూడా కేసులు తీసుకునేట్టుగా మన చట్టాలు చేయబడ్డాయి.
ఉమ్.